అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎలక్షన్ సమయం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు ఎమ్మెల్యే సీట్లు కేటాయింపు జరిగింది. దానిలో టీడీపీ అనగా తెలుగుదేశం పార్టీ పి గన్నవరం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా సరిపెల్ల రాజేష్ అనే వ్యక్తి పేరుని ప్రస్తావన చేయడం జరిగింది. ఆ తరువాత నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఇంకా ఇది ఫైనల్ కాదు, మార్పు చేర్పులు జరగవచ్చు అని చెప్పారు. వాస్తవంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు ఎలాంటివి అంటే, ఎక్కడైతే లోకల్గా ఉన్న వాళ్ళ యొక్క వ్యతిరేకత ఏర్పడుతుందో ఆ సీట్లను కొంచెం అక్కడ ఉన్న లోకల్ లీడర్లతో మాట్లాడి వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఉందో దాన్ని ఇచ్చి అక్కడ సర్దుబాటు చేసి ఎవరైతే నిలబెట్టారో ఆ వ్యక్తిని గెలిపించడానికి సహాయపడమని ఇతర మార్గాలను తెలియజెప్తారు చంద్రబాబు నాయుడు గారు. పూర్తి స్థాయిలో ఎవరికైతే వ్యతిరేకత ఉన్నదో ఆ సీట్లను మాత్రమే క్యాండిడేట్లను చంద్రబాబు నాయుడు గారు మారుస్తారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన తెలివితేటలు. పి గన్నవరం ఇక్కడ ఇచ్చిన వ్యక్తి సరిపెల్ల రాజేష్. సరిపెల్ల రాజేష్ అనే వ్యక్తి క్లారిటీగా చాలా ఆడియోల్లో చెప్పాడు. ఆయనే చెప్పుకున్నాడు, నా మీద రౌడీ షీట్ ఓపెన్ అయ్యేది, ఓపెన్ కాలేదని చెప్పాడు. నేను చట్టాలను వ్యతిరేకిస్తాను, చట్టాలను లెక్క చేయకుండా వెళ్ళాను అని చెప్పాడు. పోలీసు వ్యవస్థను కూడా లెక్క చేయలేదు అని చెప్పుకున్నాడు. ఆ ఆడియో కూడా మీరు వినండి, పక్కన పెడుతున్నాను.
లోకరక్షకుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తానండి. రాజేష్ సరిపెల్ల నా పేరు. పోలీసులు కూడా ఏం చేస్తారు, వెంటనే వెళ్తే బెయిల్ పెట్టుకుని బయటకు వచ్చేయచ్చు. ఈ రకమైన అహంకారం ఇంకా ఎక్కువ అయిపోయింది నాలో ఆ వయసులో. అంటే నాది 24, 25 ఆ ఏజ్ అనమాట అది. అంటే I mean తాగటం, తాగేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఊహించుకున్నాను. ఆ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినప్పుడు నన్ను అక్కడ తీసుకెళ్ళినప్పుడు ఒక కానిస్టేబుల్ నాతో కొంచెం దురుసుగా ప్రవర్తించాడు. అతని సంగతి ఎటో తేల్చాలని చెప్పి మళ్ళీ మేము పెద్దాపురం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మేము కూర్చొని ఉండగా కానిస్టేబుల్ వెళ్తుంటే అతన్ని పిలిచి అతనికి నడు రోడ్డు మీద పట్ట పగలు వార్నింగ్ ఇచ్చి అతని మీద దాడి చేయబోయాం. దాడి చేయలేదు, దాడి చేయబోయాం. ఉత్తరకంచి అనే గ్రామంలో దాదాపు 2-3 కేసులు నా మీద ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో అయ్యేటప్పుడు అన్నీ కొట్లాట కేసులే. దాని తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సామర్లకోట వచ్చేసాను. సామర్లకోటలో కూడా ఒక రకమైన గ్యాంగ్ వార్లు అనమాట అండి. గ్యాంగ్ వార్లు అంటే ఒక క్యాస్ట్ వాళ్ళు ఇంకో క్యాస్ట్ వాళ్ళు దారి కాసి దాడి చేసుకోవటం, ఆ పరిస్థితులు ఉండేవి అప్పుడు. అప్పుడు ఆ ఆచారాలు ఉండేవి. వాళ్ళు ఏమన్నా మా వాళ్ళని ఎవరినైనా కొడితే మేము మళ్ళీ వాళ్ళ మీద దాడి చేయటం, మంకీ క్యాప్లు వేసుకుని దాడులు చేయటం, అలాంటి రెండు ఎగ్జాంపుల్స్ కూడా చెప్తా. అంటే నేను సామర్లకోట జూనియర్ కాలేజీలో జరిగిన గొడవలు కానీ, లేకపోతే సామర్లకోట స్టేషన్ సెంటర్లో జరిగిన గొడవలు కానీ, విపరీతమైన గొడవలు, కత్తులు వేసుకుని వెళ్ళి గొడవలు పడడం, తర్వాత జైలుకి వెళ్ళటం, జైలుకి వెళ్తే ఒక రోజులో బెయిల్ పెట్టుకుని బయటికి రావడం, ఇలా ఉండేది నా జీవితం. నా గురించి బ్రీఫ్గా రెండు మాటలు చెప్తాను. 2006కు ముందు వారంలో 3 రోజులు నేను జైల్లో ఉండేవాడిని. అన్నీ కొట్లాట కేసులే. వారంలో 5 రోజులు తాగుతూనే ఉండేవాడిని. తాగుడు అంటే మళ్ళీ నాలాంటి తాగుబోతుని ఇప్పుడు దాకా నేను చూడలేదు. దానికి నేను మీకు సాక్ష్యాలు కూడా ఇస్తాను. 2006కు ముందు సామర్లకోటలో క్రిస్టోఫర్ అని ఒక ఎస్ఐ గారు పనిచేసేవారు, శ్రీనివాసరావు గారు అని ఒక ఎస్ఐ గారు పనిచేసేవారు, సత్యనారాయణ గారు అని ఒక ఎస్ఐ గారు పనిచేశారు. నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఇప్పుడు డిఎస్పీలు అయిపోయి ఉంటారు. వాళ్ళకి తెలిసి నేను బాగా రాజేష్ అంటే వీడంత ఎదవ మళ్ళీ ఇంకొకటి లేడు అని తెలుసు వాళ్ళకి. మీరు నువ్వెందుకు కొడతారో మనుషులు నేను అడిగేవాళ్ళు ఎస్ఐలు. అంత మంచి స్థాయిలో ఉన్న ఎస్ఐ గారు కూడా నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు అని చెప్పేసి నాకు కౌన్సిలింగ్ ఇచ్చేవారు. అప్పుడున్న కానిస్టేబుల్స్, క్రైమ్ కానిస్టేబుల్స్ వెంకటేశ్వరరావు అన్నయ్య, కృష్ణ అన్నయ్య అని ఒక ఆయన ఉండేవాడు, రైటర్ శ్రీని గారు అని ఒక ఆయన ఉండేవాడు. వీళ్ళు కూడా అరే బాబు నువ్వు తాగితే పోలీసు వారి మీద కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నావు, ఏదైనా సరైన ఎస్పీ గారు వస్తే నిన్ను ఎన్కౌంటర్ చేయమంటారు, అనవసరంగా చచ్చిపోతారు నాయన అని చెప్పేవారు.
విన్నారు కదా, ఇది సరిపెళ్ళ రాజేష్ తాను గురించి తాను చెప్పుకుంటుంది. పోలీసులు కూడా కొట్టబోయాను అని. ఇటువంటి చట్టాన్ని లెక్క చేయని వ్యక్తి, న్యాయస్థానాలను కూడా గౌరవించిన వ్యక్తి రేపటి రోజున ఎమ్మెల్యే అయితే పరిస్థితి ఏమిటి? రౌడీ షీట్ ఓపెన్ అవ్వాల్సిన వాడు రేపటి రోజున ఎమ్మెల్యే అయితే అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, ఏం జరిగిద్ది అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి తెలిసిచ్చారా, సీటు తెలియకిచ్చారా అనేది ఒకటి ఆలోచించుకోవాలి. రెండు, ఎస్టీ ఎస్సీ సీటు అనేది ఒరిజినల్గా ఉన్న ఎస్సీ ఎస్టీలకి మాత్రమే చెందిద్ది. మహా ఆదిగ, మాల మరియు బోయ, ఎరుకలు కానీ ఇంకా ఎవరైనా సరే ఎస్టీ ఎస్సీలు వాళ్ళకి ఇవ్వవచ్చు. కానీ మేము ఉంది క్రైస్తవ పాస్టర్లను రక్షించడానికి, క్రైస్తవం కోసమే మేము ఉండాము అని చెప్పే సరిపెళ్ళ రాజేషు ఎస్టీ ఎస్సీ అవుతాడా రాజ్యాంగబద్ధంగా? ఏమవుతాడు? బీసీ డి అవుతాడు, బీసీసీ బీసీడీలో వస్తాడు. మరి అటువంటి వ్యక్తిని రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఎస్టీ ఎస్సీ సీట్లు ఎలా నిలబెడుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏమిటి అనేది మనం గమనించాలి. అంటే హిందువులు వెర్రి వెంగళప్పలు, ఇక్కడ క్రైస్తవుల ఓట్లు మాకు కావాలి, క్రైస్తవులే ముఖ్యము అని చెప్పి తెలియజెప్పాలనుకుంటున్నారా? అలాగే మహాసేనకు సంబంధించి మరొక ఆడియో పెడతాను, వినండి.
దాన్ని మా శత్రువు ఓపెన్ గా ధైర్యంగా ప్రకటిస్తా, ఆర్ఎస్ఎస్ మనవాది, ఆర్ఎస్ఎస్ మనవాది.
విన్నారు కదా, వీళ్ళకి శత్రువులు ఎవరు అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు మరియు మనువాదులు అని చెప్పుకుంటున్నారు. అంటే రేపటి రోజున వీడు ఎమ్మెల్యే అయితే ఆ పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న ఆర్ఎస్ఎస్ సంబంధించిన కార్యకర్తలు కానీ జాతీయవాదులు కానీ వీళ్ళు బతకనిస్తారా అనేది మనం గమనించాలి. లేదు, తొక్కి పెడతారు, అవసరమైతే వాళ్ళ చంపుతారు, వాళ్ళని వేటాడతారు, దొంగ కేసులు పెట్టి భయపెడతారు, వాళ్ళని ఆ ఏరియాని పరిగెత్తిస్తారు. ఇది మహాసేనలో ఉన్న వీళ్ళ మాటలు. ఇంకా ఆ తర్వాత తీసుకుంటే చూసారా, భర్తమాతకి ఎంతమంది భర్తలు అన్న వాడి మీద కేసులు పెడితే మన మహాసేన వాళ్ళకి చాలా బాధ వేసిందంట. చూసారా ఎలా పెట్టుకుంటున్నారు అంటే వీళ్ళు దేశాన్ని ప్రేమించే వాళ్ళని కూడా నాశనం చేస్తారు, వీళ్ళు దేశద్రోహులు. మరి ఇటువంటి వాళ్ళకి సీట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు ఏం తెలియజెప్పాలనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లా. ఓకే, ఇంకొక ఆడియో పెడతా, వినండి, ఒక్కసారి వినండి ఇది కూడా.
రాజేష్ సరిపల్లి ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు. ఎవడన్నా సరే ఇలాంటి అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు ఫోన్ చేయండి, మహాసేన మీకు సెక్యూరిటీ ఇస్తుంది. మహాసేన అలా ఇచ్చేవాడికి ఇంకా ప్రోత్సాహం కూడా ఇస్తాం మేము. అవసరమైతే ఒక్కొక్కడు ఇగో మా కోవిడ్ తమ్ముళ్ళు ఉన్నారు, ఒక్కో దినారు వేసుకుంటే 1,00,000 రూపాయలు అవుద్ది. దుబాయ్ ఒక్కో దినారు వేసుకున్నట్టు 1,00,000 రూపాయలు అవుద్ది. మీకు మేము గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వకపోయినా ఇలాంటి అగ్రవర్ణపు అహంకారుల పిల్లల్ని మీరు పెళ్లి చేసుకోండి, మీకు అన్ని రకాల సపోర్ట్ నేను ఇస్తాను. మహాసేనలో ఉన్న ప్రతి ఒక్కడు మీకు సపోర్ట్ ఇస్తాడు. చేసుకోండి. అగ్రవర్ణపు అమ్మాయిని అన్న ప్రేమించాను పెళ్లి చేయని చెప్పి నా దగ్గర రండి. మీరిద్దరు మేజర్లు అయితే 200% మీ ఇద్దరికి పెళ్లి చేసి అవసరమైతే విదేశాలకు పంపించి అక్కడ మీకు ఉద్యోగాలు నేను ఏర్పాటు చేస్తాను. దళిత్
అలా చేసుకున్న వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు మన వాళ్ళకి.
అది కువైట్ మహాసేన నుంచి అలాగే ఎవడన్నా పెళ్లి చేసుకునేవాడు ఉంటే 1,00,000 రూపాయలు ప్రకటించాడు కువైట్ మహాసేన ట్రెజరర్ గారు కువైట్ మహాసేన తరపున. అలా ఎవరైనా పెళ్లి చేసుకునేవాడు ముందు మాకు చెప్పండి రా. అగ్రవర్ణపు అమ్మాయిని ఎవడన్నా ప్రేమించినోడు ఉంటే ముందు మాకు చెప్పండి, దగ్గరుండి పెళ్లి మేం చేస్తాం.
విన్నారు కదా, ఏం చెప్తున్నాడు అంటే, తమ్ముళ్ళు ఎవరన్నా సరే ఇది ప్రణయ్ హత్య కేసు అప్పుడు జరిగిన మాటలు. ఈ ప్రణయ్ అనేవాడి గురించి తెలియదు. వాడు వెల్ ఎడ్యుకేటెడ్ స్టూడెంట్ అని చెప్పాడు. మనవాడికి సబ్జెక్టులు పోయి సంక నాకిపోయాడు ప్రణయ్ అనేవాడు. ఆడదాని వెనకమాల తిరిగినవాడు, తల్లిదండ్రుల గురించి కూడా పట్టించుకోకుండా ఆడదాని పిచ్చిలో తిరిగినవాడు అన్న విషయం వీడికి తెలియదు. అటువంటి వాడి గురించి గొప్పగా మాట్లాడుతా సభ్య సమాజానికి ఏం చెప్తున్నాడంటే, అయ్యా దళితులుగా ఉన్న మీరు ఎస్టీ ఎస్సీలైనా ఎవరైనా సరే మీరు ఒకటే లక్ష్యంగా పెట్టుకోండి, అగ్రవర్ణాల ఆడపిల్లల్ని పడేయండి, వాళ్ళని లేపుకురండి, వాళ్ళ ఆస్తులు మీయే అవుతాయి, మీకు మేము పెళ్ళిళ్ళు చేస్తాము, మేము మీకు పెళ్ళి దుబాయ్ పంపిస్తాము, డబ్బులు ఇస్తాము అని చెప్తున్నాడు. వీడు రేపు అసెంబ్లీలోకి వెళ్తే వీడి నియోజకవర్గంలో ఉన్న అగ్రవర్ణాల ఆడపిల్లల పరిస్థితి ఏంటి? రోడ్డు మీద తిరగలుగుతారా? పోలీసు వ్యవస్థ ఏమైనా చేయనిస్తాడు వీడు? తొక్కి పెడతాడు పోలీసు వ్యవస్థను కూడా వీడు. రేపులు జరుగుతున్న అగ్రవర్ణాల ఆడపిల్లల మీద లేపుకు వెళ్తున్నా సరే తల్లిదండ్రులు కూడా ఏమి చేయలేని పరిస్థితి తీసుకొస్తాడు వీడు. మరొక పశ్చిమ బెంగాల్ తయారు చేస్తాడు. కానీ చంద్రబాబు నాయుడికి ఏమి అవసరంలా, సీటే ముఖ్యము. అందుకని మన వాడికి ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నారు. అబ్బబ్బబ్బ, ఎంత గొప్ప వ్యక్తికి ఇస్తున్నారు, ఆనందపడాలి మనం, స్వీట్లు పంచుకోవాలి. రేపటి రోజున పి గన్నవరం పరిస్థితి తెలిసిన తర్వాత వాడు గెలిస్తే ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బవ్వాలి. ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి, ఇంకొక పార్ట్ పెడతాను. జై భారత్, జై శ్రీరామ్.